నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొందరికి నష్టాలు కలిగించింది, కొందరికి లాభాలను కలిగించింది. మొత్తానికైతే ఇక ఈ మాసంతో రెండు వేల ఇరవై ఐదు పూర్తి కాబోస్తుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వచ్చింది కాబట్టి మరి రెండు వేల ఇరవై ఆరైనా ఎలా ఉండబోతుంది, మరి దీని గురించి మనం మాట్లాడదాం. ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు, అమ్మవారి సేవకులు, ప్రముఖ ఆస్ట్రాలజర్ మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆఖరి రాశి పన్నెండవ రాశి మీనరాశి. మీనరాశి వారికి మరి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుంది? వాళ్ళకి ఈసారి ఏమైనా అదృష్టం కలిసి వస్తుందా, లేదంటే వారికి కూడా ఏమైనా దోషాలు పరిహారాలు చేయాలంటారా? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంతో పోలిస్తే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మా. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీనరాశి వారికి అస్సలు బాగాలేదు. అందులో ముఖ్యంగా స్త్రీలకైనా పురుషులకైనా హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నవి. Two thousand twenty two August నుండి తీవ్రమైనటువంటి ఇబ్బందులలోనే ఉన్నారు. Two thousand twenty two August, two thousand twenty three August, two thousand twenty four August, two thousand twenty five August, మూడు సంవత్సరాలు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి ఆగస్టు వరకు చాలా అత్యంత అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్ళబోతున్నారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మీనరాశి వారికి గడిచిన రోజులు మహు చెడ్డ రోజులు. ఉద్యోగాలలో మార్పులు చేర్పులు, వివాహం జరిగితే వివాహంలో కొంత ఇబ్బంది కలిగించే సందర్భాలు, ఇల్లీగల్ అఫైర్స్ ఏమైనా బయటపడ్డ సందర్భాలు, అదేవిధంగా ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో నమ్మి పెట్టుబడి పెట్టినటువంటి సందర్భాలలో కొంత మీకు చుక్కెదురు, నమ్మినటువంటి వారి నుండి మోసపూరితమైనటువంటి వాతావరణము, డబల్ రిజిస్ట్రేషన్ ల్యాండులు ఏమైనా కొన్న దాఖలాలు కావచ్చును. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదులోనే రీసెంట్గా విదేశీ ప్రయాణానికి డబ్బులు కట్టి మోసపోయే సందర్భాలు కావచ్చును, లేదా డబ్బులు చెల్లించి మీకు ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి ఎవరైనా మిమ్మల్ని మోసపో మోసం చేసినటువంటి దాఖలాలు కూడా ఉన్నవి. కనుక ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో తస్మాత్ జాగ్రత్త. రెండు వేల ఇరవై ఐదులో ఉన్నటువంటి ఇబ్బందులు ఇరవై ఆరులో అయితే ఉండవు. చక్కటి వ్యాపార అభివృద్ధి, చక్కటి సంతాన అభివృద్ధి, చక్కటి వివాహము సెట్ అవ్వడము, ఉద్యోగంలో మార్పులు చేర్పులు, అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు ఉద్యోగంలో, అదేవిధంగా ఇదే ఉద్యోగంలో ఒక గొప్ప స్థాయికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నవి. సంతాన యోగం ఉన్నది ఈ యొక్క మీనరాశి వారికి. విదేశాల్లో ఉండేటువంటి వారు స్వదేశాలకు రావడము, స్వదేశాల్లో ఉండేటువంటి వారు విదేశాలకు వెళ్ళడము, కొంతమేర మీ పిల్లలు చక్కటి డెవలప్మెంట్కు వెళ్ళిపోవడము, మీనరాశికి సంబంధించినటువంటి వారి యొక్క పిల్లలు చక్కటి డెవలప్మెంట్కు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. మరి ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా కూడా వీరు ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకున్నా, లేదా చక్కటి వ్యాపార అభివృద్ధి కావాలి అనుకున్నా, లేదా ఒక మంచి వ్యక్తి మాకు ఎవరో ఒకరు పరిచయం కావాలి అని ఎదురు చూస్తూ ఉండేటువంటి వారైనా కూడా మీకు ఇలాంటివి జరిగే పరిస్థితి ఉంది. గతంలో చూసుకున్నట్టయితే ఈ మీనరాశి వారు చాలా ఇబ్బంది వాస్తవానికి ఆ మూడు సంవత్సరాలు, కానీ రెండు వేల ఇరవై ఆరులో మాత్రము ఇరవై ఆరు మీది ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, వంద సార్లు చెప్తున్నాను, రాసి పెట్టుకోండి, ఓపెన్ ఛాలెంజ్. రెండు వేల ఇరవై ఆరులో మీరు బ్రేక్ ఈవెన్ కొట్టబోతున్నారు. మరి ఎవరైనా మంచిదే, అమ్మయ్యా అనుకునేటువంటి పరిస్థితికి సూపర్ సూపర్ సూపర్గా ఒక గొప్ప అవకాశం అయితే మీకు రాబోతున్నది. అది మాత్రం వాస్తవం. కనుక ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో చక్కటి సంబంధము వస్తే కనుక మీ వ్యక్తిగత జాతకాన్ని చూసుకొని కూడా ముందుకు వెళ్ళండి. మరి number one, number ten, twenty eight డేట్స్లో జన్మించినటువంటి వారికి ఇంకా అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చే పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా number eight, seventeen, twenty six వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా నెంబర్ త్రీ, ట్వెల్వ్, ట్వంటీ వన్లో జన్మించినటువంటి వారికి కూడా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటవి. సో ఓవరాల్గా నిజంగా మీనరాశి వారు సేవ్ చేసి పెట్టుకోండి. మీకున్న సమస్యలు అన్నీ తీరబోయే పరిస్థితి ఉంది. చాలా అత్యంత అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్ళబోయేటువంటి పరిస్థితి ఉంది. ఇది మాత్రం వాస్తవము. కనుక మీనరాశి వారు ఖచ్చితంగా కూడా మీరు లక్ష్మీ అమ్మవారికి అభిషేకానికి పాలను డొనేట్ చేయాలి. ఎక్కడైనా దేవాలయంలో అమ్మవారికి అభిషేకం జరుగుతూ ఉంటే ఆవు పాలను తీసుకువెళ్ళి ఇవ్వండి, అమ్మవారి సేవ చేసుకోండి. అదేవిధంగా అమ్మవారికి శుక్రవారాలు శుక్రవారాలు ఏమైనా బెల్లంతో చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించండి. చేపలకు ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇంట్లో ఎక్కడైనా ఎక్వేరియం పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఏడు గుర్రాలు మీ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నుండి ఇంట్లోకి ప్రవ ప్రవేశిస్తున్నట్టుగా ఒక వాల్పేపర్ను మీ ఇంట్లో ఉత్తరం వైపుగా వేయండి. ఎక్సలెంట్ జీవితం మీది, అంతే.
చాలా చక్కగా అలాగే సంతోషకరమైన అయితే వార్తలు చెప్పారు మీనరాశి వారికి. నిజంగా వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని సద్వినియోగపరచుకుంటే కనుక గొప్పవారే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి మురళీధర్ శర్మ గారు చెప్పిన కొన్ని రెమెడీస్ ఫాలో అవ్వండి. గురుగారి నెంబర్ కూడా కింద ఉంది కదా, ఒకసారి కాల్ చేయండి. మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయి, ఎటువంటి సందేహాలన్నా కూడా గురుగారిని అయితే సంప్రదించండి. ధన్యవాదాలండి.